నమస్తే, welcome to J L T V seven news. Siddipet జిల్లా కుకునూర్పల్లి మండల కేంద్రంలో కురుముల ఆరాధ్య దైవం శ్రీ బీరప్ప స్వామి ఆలయం అభివృద్ధికి రాష్ట్ర కురుమ సంఘం ఇరవై లక్షల రూపాయలతో మరింత అభివృద్ధికి కృషి చేస్తామని రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ తెలిపారు. శ్రీ బీరప్ప కురుమ సంఘం ఆధ్వర్యంలో కుకునూర్పల్లిలో అర ఎకరం స్థలంలో అత్యంత సుందరంగా చూడముచ్చటగా భక్తి పారవస్యంతో తులతూగే విధంగా శ్రీ బీరప్ప స్వామి శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం తీర్చిదిద్దారు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కురుమ ప్రత్యేక శ్రద్ధలతో రూపుదిద్దుకున్న ఈ ఆలయం గత నెలలో భక్తుల సందర్శనార్థం సంఘం నేతలు ప్రారంభించారు. ఇదిలా ఉండగా శ్రీ బీరప్ప కురుమ సంఘం నేతలు ఆహ్వానం మేరకు గురువారం నాడు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కురుమ, రాష్ట్ర సంఘం నేతలు ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, కొలుపుల నరసింహ, రెక్కాల కొండలరాజు, తూంకుంట అరుణ్ కుమార్, కోరే రాజ్ కుమార్, సూర్ణ శ్రీశైలం, బింగి స్వామి, సిద్దిపేట జిల్లా కురుమ సంఘం నేతలు కోటగిరి ప్రభాకర్, జక్కుల రాజన్న అధిక సంఖ్యలో కురుమలు ఈ ఆలయానికి విచ్చేసి బీరప్ప స్వామి శ్రీ మహంకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మాజీ సర్పంచ్ బిఐలం శివకుర్మ తదితర సంఘం సభ్యులు సందర్భంగా ఏర్పాట్లు చేశారు. విచ్చేసిన నేతలందరికీ శాలువాలు కప్పి సన్మానించారు. ఈ గుడి నిర్మాణానికి కుకునూర్పల్లి గ్రామ మండల కురుమలు ఎంతో కృషి చేసినందుకు బీర్ల ఐలయ్య, యెగ్గె మల్లేశం తదితర నేతలు అభినందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం మాట్లాడుతూ సువిశాలమైన స్థలంలో నిర్మించిన శ్రీ బీరప్ప స్వామి ఆలయం అభివృద్ధికి ఫంక్షన్ హాల్ నిర్మాణానికి రాష్ట్ర సంఘం నుంచి ఇరవై లక్షలు మంజూరు చేయిస్తానని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, రాష్ట్ర యువ కురుమ అధ్యక్షుడు తూంకుంట అరుణ్ కుమార్, ఆలయ చైర్మన్ బి ఐలం శివ మాట్లాడుతూ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గార్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికార యంత్రాంగం కూడా ప్రత్యేక శ్రద్ధలు తీసుకోవడం జరిగిందని, ధూపదీప నైవేద్యాల కోసం కొంతమంది నిధులు మంజూరు చేయడం జరిగిందని ప్రకటించిందని చైర్మన్ ఐలం శివకురుమ అన్నారు.
సర్వేభ్యో దేవేభ్యో నమః. రూపేభ్యో దేవేభ్యో నమః.
ఓం శ్రీ విష్ణు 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 అష్టాసంతమే కలియుగే ప్రథమ చరణే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే యజమానస్య.
ఇంకా కూడా పెద్ద మనిషి ఇంకా జరుగుతుంది, అందరు పడతారు, జరుగుతుంది.
సార్, ఇది ఎండోమెంట్ల పూజారి కూడా అలర్ట్ అయ్యిండు. పదివేలు వస్తున్నాయి. డిడిఎన్ఎస్.
ప్రభుత్వం చేపట్టిన దీపధూప నైవేద్యాల్లో మా కుర్మలకు మొట్టమొదటి దీపధూప నైవేద్యం అందుకుంటున్న దేవాలయం కూడా ఏదైనా ఉందా అంటే కుకునూరుపల్లి బీరప్ప దేవాలయం అని చెప్పుకోవచ్చు. జై బీరప్ప స్వామి, జై
జై కుర్మా.
జై జై కుర్మా.
ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కుకునూరుపల్లె గ్రామానికి ప్రభుత్వము నిధులు కేటాయించి బీరప్ప స్వామికి అక్క మాంకాలికి ఇవ్వడం ఎంతో సంతోషం. దానికి పూర్తి స్థాయిగా ఉన్నటువంటి మాజీ సర్పంచ్ యువకుడు ఐలం గారు ఎంతో కృషి చేసి ఇంత మంచి టెంపుల్ను తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి టెంపుల్ లేదు. దయచేసి ప్రతి గొల్ల కుర్మలకు కూడా బీరప్ప దేవునికి ప్రతి విలేజ్లో కూడా ఇదే రకంగా చేసుకుంటూ మన కులదైవం బీరప్ప కాబట్టి మనం అందరం ప్రతి ఆదివారం నాడు పూజ చేసుకుంటాం కాబట్టి ఆ దేవుడు మన అందరికీ ఆశీర్వదించి ఇంకా రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఇంత మంచి గుడిని డెవలప్మెంట్ చేసినందుకు ఈ కుకునూరుపల్లె కుర్మ బాంధవులందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కుకునూరుపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మా యువ నాయకుడు ఐలం శివ గారు, రాష్ట్ర అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర కుర్మ సంఘం ఇక్కడ ఒక చిన్న కులం పని మీదనే వస్తున్నారని తెలుసుకొని కుల బాంధవులకు అందరికీ ఇక్కడికి సమకూర్చి మాకు చక్కటి భాగ్యాన్ని కలిగించి మొన్న విగ్రహ ప్రతిష్టాపకు పిలిచాడు. కానీ ఆ రోజు మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల ఈరోజు మాకు ఆ భాగ్యం కలిగింది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పది లక్షలు మా కుర్మలు ఇస్తే మిగతా నలభై లక్షలతో మా కుల ఆరాధ్య దైవమైన బీరప్ప గారి అక్క మహంకాళి టెంపుల్ని ఇక్కడ కుకునూరుపల్లిలో నిర్మించుకోవడం ఇది చరిత్రలో పిల్లలకు కూడా రాబోయే కాలంలో కూడా మన కుల దైవాన్ని ఒక చరిత్ర సృష్టించిన ఐలం గారికి మరియు కుల బాంధవులకు ఈ కమిటీ వారికి మా రాష్ట్ర తరఫున అభినందనలు తెలియజేస్తూ ఎప్పటికీ ఇలాగే ఐక్యతతో ఉంటే పనులు ఇంకా ఎన్నో చేసుకోవచ్చు అని చెప్పి ఈ ఆలయాన్ని చూసి మన అధ్యక్షులు చాలా సంబరపడిపోయి ఇంకో ఇరవై లక్షలతో ఇదే యూనిటీతో ఇంకా అభివృద్ధి చేసుకోండి అని కమిటీ వాళ్ళకు కూడా వారు స్పాట్లో వారి శాంక్షన్ చేయడం జరిగింది ఒక ఇరవై లక్షల బడ్జెట్. కాబట్టి నేను మీతో కోరుకునేది అన్ని ప్రతి కార్యక్రమంలో ఇలాగే ఐక్యత చాటుకొని కుర్మల అభివృద్ధికి పాటుపడాలని మీ అందరికీ తెలియజేస్తూ మా సంఘ రాష్ట్ర నాయకత్వం మీ ఎంబడి ఎల్లవెల్లలా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ జై కుర్మా.
అదే అంటున్నా. ఏ, వద్దు. నువ్వు వేసుకో ఎలా నువ్వు అరే
ఈరోజు
రైట్.
ఈరోజు ఈ గ్రామానికి మేము రావడం జరిగింది. అది ఒక వేరే చిన్న సందర్భము, దాన్ని పురస్కరించుకొని రావడము, దాని తర్వాత ఈ విగ్రహం మన దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. మా మాతో పాటు మా యజ్ఞ మల్లేశం గారు, ఎమ్మెల్సీ గారు మరియు ప్రభుత్వ వైపు ఆయిలయ్య గారు రావడం అయింది. అయితే ఇక్కడ ఈ చూసిన తర్వాత మా యజ్ఞ మల్లేశం గారు తన కోటాలో నుంచి ఇరవై లక్షల రూపాయలు వీరికి ఇస్తానని మాటిచ్చి
చాలా సంతోషం.
చాలా సంతోషము.
ప్రకటించారు.
ఈ గుడి దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పి మా అందరి ఆశ.
నాన్న ఒకసారి మాట్లాడు మీరు.
ఇక్కడికి వచ్చి ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మన గౌరవ ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారికి, మన ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశన్న గారు, మన జిల్లా నాయకులు, మన రాష్ట్ర నాయకులు, మన పేరు పేరున అందరికీ నమస్కారం.
మాట్లాడుతుంది.
మేము గత సంవత్సరంలో ఎండోమెంట్ ద్వారా పది లక్షల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. తద్వారా మిగతా నలభై లక్షలు కలిపి మాకు గవర్నమెంట్ బీరప్ప మరియు మాంకాలమ్మ టెంపుల్ నిర్మాణం చేసిండ్రు. పోయిన నెలలో ఇరవై ఒక్క తారీఖు ఎనిమిదో నెలలో మాకు విగ్రహ ప్రతిష్ఠ అయింది. ఈరోజు మన ప్రభుత్వ విప్పు టెంపుల్ను విజిట్ చేయడం జరిగింది. మా కుల బాంధవులతోటి అందరూ ఇక్కడికి వచ్చి సహకరించిన మాకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మళ్ళా మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు గారు మా కమ్యూనిటీ కమ్యూనిటీకి మా సంఘం అధ్యక్షులు
సంఘం అధ్యక్షులు.
యజ్ఞమల్లేశం అన్న.
యెగ్గె మల్లేశం అన్న మా కులానికి కమ్యూనిటీ హాల్ కట్టిస్తా అని మాట ఇచ్చిండు. ఈరోజు ఇరవై లక్షల వరకు ఎంత అయినా కానీ ఇస్తామని మాట ఇచ్చారు.